జయశంకర్ గారిని ఒక జాతి పితగా చాలా మేధావిగా గౌరవించుకుంటాం. అంటే కేసీఆర్ గారు నిమ్మరసం తీసుకోవాలంటే జయశంకర్ గారితో ఒక మాదిగ బిడ్డతో తీసుకున్నాడు అంటే MRPS ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో ఏ స్థాయిలో పాత్ర పోషించిందో అర్థం చేసుకున్నాం. ఆ తర్వాత ఏదైనా ఉద్యమం జరిగింది అంటే అంతకు ముందు 94లో మొదలుపెట్టిన ఉద్యమం ఇది. 2021లో కేసీఆర్ టీఆర్ఎస్ ఏర్పాటు చేశారు. 94 నుంచి ఇప్పటి వరకు ఈ తెలుగు నేల మీద ఏదైనా ఉద్యమాలు జరుగుతున్నాయంటే ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం చేసింది ఎంఆర్పిఎస్ఏ, సమాజంలో ఉండబడే పీడిత వర్గాల కోసం ఉద్యమాలు చేసింది కూడా ఎంఆర్పిఎస్ఏ. భారతదేశంలో ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకంగా కొన్ని సమస్యల మీద ఉద్యమాలు చేసే చరిత్ర ఏ పార్టీకి లేదు, ఏ కుల సంఘానికి లేదు. MRPS ఉన్నదనే విషయం మేము ధైర్యంగా గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను. ఒకసారి చూడండి, మాదిగ ఉద్యమం మానవత ఉద్యమం అనడానికి సాక్ష్యం. మాదిగ ఉద్యమం కేవలం కుల ఉద్యమమే కాదు, అది ఒక గొప్ప మానవత ఉద్యమం అనడానికి సాక్ష్యం. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఒక మాదిగలే అని చెప్పగలుగుతామా? ఈ వేదిక ముందు ఉన్న వాళ్ళందరూ ఒక మాదిగలే అని చెప్పగలుగుతామా? కాదు. అందులో SC, ST, BC, minority, OC అన్ని వర్గాల సంబంధించిన వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వితంతులు ఉన్నారు. మరి ఇక్కడ వచ్చేది MRPS నాయకుడే అని అంటారు, వచ్చేది కృష్ణమాదిగ అని అంటారు. మరి ఇక్కడ కూర్చున్నది అందరంటే మాదిగ ఉద్యమం మాదిగలకే పరిమితం కాలేదని సమాజంలో అన్ని వర్గాలకు సేవ చేస్తున్నానికి ఇది ఒక సాక్ష్యం. ఇట్లాంటి సాక్ష్యాలు మీ అన్నగా చెప్తుండే. కొన్ని విషయాలు అత్యంత పేద వర్గాలు ఎదుర్కొనే విషయాలు, ముఖ్యంగా అత్యంత పేద వర్గాలు అంటే అన్ని వర్గాల్లో ఉన్నారు. ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు, బీసీలో ఉన్నారు, మైనార్టీలో, ఓసీలో కూడా ఉన్నారు పేదలు. అత్యంత పేద వర్గాల దయనీయ జీవితాల సమస్యలు ప్రభుత్వాలు పట్టించుకోలేనప్పుడు, ప్రతిపక్ష పార్టీలకు కూడా వాళ్ళకు ఆలోచన రానప్పుడు, ప్రభుత్వాలు పట్టించుకోలేనప్పుడు, ప్రతిపక్ష పార్టీలకు కూడా ఆలోచన రానప్పుడు ఈ సమాజంలో ఉండబడే అత్యంత వెనుకబడ్డ వర్గాల సమస్యలు ఎజెండా చేసుకొని ఉద్యమాలు చేస్తే ఈ తెలుగు నేల మీద ఉండబడే అన్ని కులాల పేదలకు చాలా పథకాలు రావడానికి దారితీసింది. అది MRPS సాధించి పెట్టింది. అందులో మొదటిది మీకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మాదిగ ఉద్యమం కుల ఉద్యమం మాత్రమే కాదు, ఇది ఒక సామాజిక ఉద్యమం, గొప్ప మానవీయ ఉద్యమం అనడానికి ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని ఒక పరిష్కారం ఇక్కడనే MRPS సాధించి పెట్టింది. ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎక్కడ లేని ఒక సమస్యకు పరిష్కారం ఇక్కడనే చూపెట్టేసింది. ఎగ్జాంపుల్ మీ అన్నగా చెప్తున్నా నేను, మీ అందరు తెలుసు, ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఈ రాష్ట్రంలో రెండు ఆసుపత్రులు ఉంటాయి.
ప్రైవేట్ ఆసుపత్రులు ఉంటాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉంటాయి. ప్రభుత్వ ఆసుపత్రులకు ఏ అనారోగ్య సమస్య వచ్చినా పేదలు ఎక్కడికి వెళ్తారు? ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తారు. ఏ అనారోగ్య సమస్య వచ్చినా డబ్బులు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, కోటేశ్వర్లు, భూస్వాములు ఎక్కడికి వెళ్తారు? ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. ఇది ప్రపంచం మొత్తం మీద ఉన్నది. ఒక తెలుగు రాష్ట్రంలోనే, ఈ దేశంలో కాదు, ప్రపంచం మొత్తం ఎక్కడికైనా వెళ్ళండి, డబ్బులు ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు, డబ్బు లేని వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. కానీ MRPS చేసిన ఉద్యమం వల్ల ఈ తెలుగు నేల మీద ఏ పేదవాళ్ళకు ఏ గుండె జబ్బు వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఒక చెప్పుకోవాలన్నా సిగ్గుతో, బాధతో భయపడేవాళ్ళం. కులం పేరు తెలిస్తే ఎక్కడ అవమానిస్తారోనని, కులం పేరు తెలిస్తే ఎక్కడ చిన్న చూపు చూస్తారోనని, కులం పేరు తెలిస్తే ఎక్కడ తక్కువ చేసి మాట్లాడతారేమోనని, తక్కువ చూస్తారేమోనని కులాన్ని దాచుకొని ధైర్యంగా మాదిగలమని చెప్పుకోకుండా హరిజనులమనో, దళితులమనో, క్రైస్తవులమనో బతికిన సమాజం నా జాతి సమాజం. ఒకనాడు కులం చెప్పుకోవాలన్నా బాధపడ్డ, భయపడ్డ నా జాతి ఈరోజు ధైర్యంగా, గర్వంగా జై మాదిగా, జై జై మాదిగ అనే కాడికి తీసుకొచ్చారు. ఇది తలదించుకున్న జాతి తలెత్తుకొని తిరుగుతుంది అనడానికి, ఆత్మ న్యూనత భావంలో బతికిన జాతి ఆత్మగౌరవంగా ముందుకు సాగుతుంది అనడానికి ఇది ఒక బలమైన సాక్ష్యం. మేము మాటలు చెప్పడమే కాకుండా అది చేతల్లో, ఆచరణలో 3 దశాబ్దాలుగా నిలబెట్టుకుంటూ, నిరూపించుకుంటూ వచ్చాము. నాకు తెలిసి మీరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను మాదిగల కోసం, మాదిగ బిడ్డల భవిష్యత్తు కోసం ఏదైనా ఒక పోరాటం చేసాము అని అంటే అది కేవలం ఎస్సీ వర్గీకరణ కోసం మాత్రమే. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం 94లో మొదలైన ఈ ఉద్యమం ఎక్కడనో ప్రకాశం జిల్లా ఒక మారుమూల గ్రామానికి సంబంధించిన ఒక సముద్రం ఒడ్డుకున్న గ్రామంలో కేవలం 15-20 మంది యువకులతో ఏర్పడ్డ MRPS ఉద్యమం 3 దశాబ్దాలుగా నిలబడ్డమే కాదు, దేశం మొత్తం మీద ఒక చెక్కు చెదరని ఒక గొప్ప ఉద్యమంగా MRPS ఉద్యమం నిలబడుతూ వచ్చేసింది. ఈ విషయంలో ఎన్నో కష్టాలు, నష్టాలు చవిచూశాం, ఎన్నో అడ్డంకులను ఎదుర్కొన్నాం, ఎన్నో కుట్రలను ఛేదించాం, ఎన్నో వెన్నుపోట్లను భరించాం, ఎన్నో అడ్డంకులను అధిగమించాం, పాలకుల నిర్బంధాలకు గురై జైలు పాలైనాం, కొంతమంది బిడ్డలు కోల్పోయినాం. అయినా ఆత్మవిశ్వాసం ఎక్కడ కోల్పోకుండా, ఆత్మస్థైర్యం ఎక్కడ కోల్పోకుండా, ఏ లక్ష్యం కోసమైతే ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలైందో ఆ లక్ష్యాన్ని ఎస్సీ వర్గీకరణ సాధించడం ద్వారా జాతిని గెలిపించుకున్నాం. ఆ గెలిపించుకున్న ఫలాలు ఇప్పుడిప్పుడే మాదిగ బిడ్డలకు, ఉపకులాల బిడ్డలకు అందుబాటులోకి వస్తున్న విషయం మనం చూస్తున్నాం. అయితే మాదిగ ఉద్యమాన్ని సంపూర్ణంగా సహృదయంతో అర్థం చేసుకున్న అన్ని వర్గాల సమాజం కూడా MRPS ఉద్యమానికి అండగా నిలబడుతూ సుదీర్ఘంగా ఒక నిలకడగా చాలా అవంతరాలు ఎదుర్కొని నడిచిందంటే ఈ దేశం మొత్తం మీద చరిత్ర ప్రకారం కనిపించేది MRPS ఉద్యమం మాత్రమే. సుదీర్ఘంగా నిలకడగా నడిచి విజయం వైపు తీసుకెళ్ళగలిగింది. ఇది మనందరం చూశాం. ఇది నా జాతిలో పెరిగిన చైతన్యం, ఈ జాతిలో పెరిగిన ఆత్మగౌరవ చైతన్యం, హక్కులు సాధించుకోవాలనే పట్టుదల అంతిమంగా విజయం వైపు నడిపించగలిగింది. ఇది నేను ధైర్యంగా గర్వంగా చెప్తున్నాను. చాలా ఈరోజు వస్తున్నప్పుడు నా చెల్లెలు, నా అక్కల నోటి నుంచి చాలా గర్వంగా కళ్ళలో నేను వెలుతురు చూశాను. వాళ్ళ ముఖంలో పట్టరానంత. ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేయమని నా మెడ మీద కత్తి పెడితే నేను ఎలా చేయించాలనుకున్నావు అన్నాడు. సార్, ఈరోజు వేల మంది వచ్చిన మాట నిజమే. 2.5 నెలల క్రితము నసీం అనే ఒక పేద ముస్లిం బిడ్డను తీసుకొచ్చాను కదా, మన ఆ ఒక్క బిడ్డకు ఆ ఒక్క రోజు ఆ రోజు ఎందుకు చేయించలేదు అన్నాడు. ఏ నన్ను బెదిరిస్తున్నావా అన్నాడు. ఆనాడు కాదు ఈనాడు కాదు, నన్ను బెదిరించే పరిస్థితి నాకు లేదు. ఆనాడు ఒక బిడ్డ కోసం, ఇప్పుడు వేలాది మంది బిడ్డల కోసం నేను వచ్చాను. ఇప్పటికే ఒక బిడ్డ చనిపోయాడు. మీరు ఆలస్యం చేస్తే ఇంకా చాలా మంది బిడ్డలు చచ్చిపోతారు. నువ్వు ఆపరేషన్ చేయించాల్సిందే అని నేను. అయితే నువ్వు జాగ్రత్త అన్నాడు. ఏం సార్ జాగ్రత్త అంటున్నావు అని నేను అన్నా. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం అందుకునే కాడికి వచ్చేసాను. మీరు ఇక్కడ ఇట్లాంటి సమస్య పరిష్కారం ఎక్కడైనా జరిగిందా? మీలో ఎవరికైనా గుండె జబ్బులు వస్తాయి, అత్యంత పేద వర్గాల సమస్యలు ఏదో భయంకరమైన పేద జబ్బులు వస్తాయి. అట్లాంటప్పుడు ఇప్పుడు ఏం పట్టుకొని వెళ్తుండ్రు ప్రైవేట్ ఆసుపత్రికి? ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొని వెళ్తుండ్రు. అంటే పేదవాళ్ళు కూడా ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే అక్కడ ఖర్చు పేదవాళ్ళు పెట్టుకోవట్లేదు కదా, అక్కడ ఖర్చు ప్రభుత్వం పెడుతుంది కదా. ఆ విధంగా పేదవాళ్ళు కూడా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే అక్కడే ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరించాలని చెప్పి చేసిన ఉద్యమమే MRPS ఉద్యమం. అదే మీకు వచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు, అదే మీకు వచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు. ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది మీ అందరికి తెలిసిన వ్యక్తి పేరు స్వర్గీయ రాజశేఖర్ గారు పెట్టిండ్రు అంటారు. అవును, రాజశేఖర్ గారిని ఒప్పించి మెప్పించి శాసించి ఆరోగ్యశ్రీ కార్డు సాధించింది MRPS అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాను. ఎలా వచ్చింది? ఇప్పుడు వేదిక మీద చదువుకుంటున్న పేర్లలో చాలా మంది ముస్లిం బిడ్డల, ముస్లిం తమ్ముల, చెల్లెల పేర్లు వచ్చేసినాయి. ఇక్కడ కూడా ముస్లిం తమ్ములు చెల్లెలు ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది. ఈ ఆరోగ్యశ్రీ పథకం రావడానికి ఒక పేద ముస్లిం బిడ్డ సమస్య ఒక ఉద్యమంగా మలగాల్సి వచ్చేసింది. సరిగ్గా 2004లో 2004లో నేను ఖమ్మం జిల్లా వైరా మండలం రెబ్బవరం అనే ఒక చిన్న గ్రామం వెళ్ళినప్పుడు ఇదే సమయానికి 7:30 8 లోపు ఇదే సమయానికి ఒక పేద ముస్లిం కుటుంబం సంకలో ఒక బిడ్డనేసుకొని వచ్చి, అన్నా నీ మీటింగ్ వింటాం కానీ మా బాధలేమని ఇటు రాను. సరే అమ్మా, మా మీటింగ్ ఆపుతాం, మీ బాధలేదో చెప్పమన్నాడు. సంకలో బిడ్డ పేరు చెప్పి, ఈ అమ్మాయి నసీమా, మేము చాలా పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళం, గో నా పక్కన ఉన్నది నా భర్త, మా అత్త, ఎదురుగా గుడిసె మాది, అన్నా మేము చాలా కష్టాలుండి నీ సాయం కోసం వచ్చినా అన్నాడు. ఏంటమ్మా చెప్పు అన్న నేను. అన్న నా బిడ్డకు గుండె రంధ్రాలు ఉన్నాయన్నా, నా బిడ్డకు గుండె జబ్బు ఉన్నదన్నా, ఆపరేషన్ చేయించాలంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేస్తలేరన్నా, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలంటే వెళ్ళినామన్నా, పరీక్షలు చేయించడానికే డబ్బులు లేకపోతే నా భర్త రిక్షా దొక్కేటోడు రిక్షా అమ్ముకొని పరీక్షలు చేయించామన్నా, ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే 1,40,000 అడుగుతున్నా, నాకు ఒకనొక బిడ్డ అన్నా, ఇక నాకు మగ పిల్లలు లేరు ఆడపిల్లలు లేరన్నా, ఆపరేషన్ ఆలస్యం చేస్తే నా బిడ్డ చచ్చిపోతాను కూడా డాక్టర్లు అంటున్నా, ఏదో ఒక రకంగా నా బిడ్డకు ఆపరేషన్ చేయించి బతికించు అన్నాడు. నేనన్నా నా దగ్గర డబ్బులు లేవమ్మా, కానీ ఆపరేషన్ మాత్రం చేపిస్తాను అన్నది. డబ్బులు లేవంటున్నావు, ఆపరేషన్ ఎలా చేపిస్తామన్నా అన్నది. నా దగ్గర డబ్బు లేవు కానీ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి ముఖ్యమంత్రి నుండి డబ్బులు ఇప్పించి చేపిస్తానమ్మా అన్నా నేను. నీ దయాన్న అట్లా చేపిస్తే చాలు అన్నది. నేను ఈ మాట ఇచ్చే సమయానికి 2004 ఎన్నికలు జరిగినాయి కానీ కౌంటింగ్ జరగలే, ఇంకా ప్రభుత్వం కొత్తగా ఏర్పడలే. ఒక వారం రోజులకి ఏర్పడ్డది. 2004 మే 14న రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు. నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆ ముస్లిం కుటుంబాన్ని నేను హైదరాబాద్ రప్పించాను. అక్కడ మాదార్ అని ఒక నా స్నేహితుడు అక్కడ ఉన్నాడు, ముస్లిం, MRPSలో పనిచేస్తాడు. ఆయనకు పంపించి ఆ రెబ్బవరం పంపించి ఆ కుటుంబాన్ని తీసుకొచ్చాను. సరిగ్గా మే 21, 2004 ఆ రోజు రాజశేఖర్ గారు లేక్ గెస్ట్ హౌస్లో ధర్మదర్శనం పేరుతో కొత్తగా చూస్తున్నాడు, కొత్తగా ముఖ్యమంత్రి కదా, ప్రజలందరినీ కలుస్తున్నాడు. ఆ సమయంలో నేను పబ్లిక్లో నిలబడ్డా. నన్ను చూసి రాజశేఖర్ గారు 4 అడుగులు ముందుకేసి వచ్చి, ఏం కృష్ణ ఇంత పబ్లిక్లో నువ్వెందుకున్నావు, లోపల రావచ్చు కదా అన్నాడు. నేను ఒక్కనైతే లోపలికి వచ్చేటోను సార్, నలుగురితో కలిసి వచ్చాను కాబట్టి నేను రాలేకపోయాను, రానివ్వరేమో అందరిని. ఏంటి విషయం అన్నాడు. ఇక నేను స్టోరీ మొత్తం చెప్పా ఆయనకు. నేను అక్కడ మీటింగ్ పెడుతున్నప్పుడు ఈ విషయం జరిగింది సార్, నా దృష్టికి వచ్చింది, దయచేసి ఆ కుటుంబంలో ఒకానొక బిడ్డ పేద కుటుంబం సార్, నువ్వు ఆపరేషన్ చేయించు సార్ అన్నాను. నేను ఎంత ఖర్చు వస్తుందని ఆయన అడిగాడు. 1,40,000 అని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రి ఎస్టిమేషన్ ఇచ్చాను. ఆ ఎస్టిమేషన్ చూసి రాజశేఖర్ గారు ఒక మాట అన్నాడు. ఆయన వెనక జన్నత్ హుస్సేన్ అని ఒక ముస్లిం అధికారి కూడా ఉన్నాడు. ఒక మాట అన్నాడు, కృష్ణ 1,40,000 అవుతుంది కానీ సీఎం రిలీఫ్ ఫండ్ అంటే నా నుంచి నేను ఒక 25,000 రూపాయలు ఇస్తాను అన్నాడు.
నేనన్నా మరి 25,000 మీరు ఇస్తే ఇంకా 1,15,000 ఎవరు పెట్టుకుంటారు అన్న. కర్నూలు పెట్టుకుంటారు అన్న. కర్నూలు పెట్టుకునే స్తోమత శక్తి ఉంటే నాకేం చెప్తారు, మీ దగ్గరికి ఎందుకు తీసుకొస్తా సార్, దయచేసి చేయించు సార్ అన్నా నేను. లే కృష్ణ, నువ్వు చెప్పిన మాట నేను మొత్తం ఆపరేషన్ ఖర్చు మొత్తం పెడితే ఈ రాష్ట్రంలో ఉండబడే గుండె జబ్బులు ఉన్న వాళ్ళందరూ నా దగ్గరికి వస్తే నా బడ్జెట్ సరిపోదు అని అన్నాడు. సార్, కోటీశ్వరులకు కోటీశ్వరుల బిడ్డలకు ఏ జబ్బులు వచ్చినా నీ దగ్గర రారు సార్, వాళ్ళు చేయించుకుంటారు. లేనులకు వచ్చినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో అట్లాంటి చేసే పరిస్థితి లేకపోయా, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళే శక్తి ఏమో వీళ్ళకి లేకపోయా. ఇట్లాంటి పేదవర్గాల బిడ్డలకు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వాళ్ళు సావాల్సిందే సార్, బతికే హక్కు లేదా వాళ్ళకు, మీరు చేయించాల్సిందే అన్న నేను. ఏ నీకేం తెలియదు కృష్ణ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న రాజశేఖర్ గారిని కొద్దిగా వెనుక తిప్పా పబ్లిక్లోనే. సార్ మీరు వెళ్ళడం భావ్యంగా లేదు సార్, మీరు కనుక ఈ బిడ్డకు ఆపరేషన్ చేయించకపోతే బిడ్డ చచ్చిపోతుందేమో బాగుండదు అన్న. మనిషి సహజంగా కోపానికి వచ్చాడు, పబ్లిక్లో జరిగింది కాబట్టి. ఏమయ్యా, ఒక ముఖ్యమంత్రి అని తెలిసి నువ్వు నన్ను వెనుకకు దింపి బాగుండదని నాకు హెచ్చరిక చేస్తున్నావా, ఏమనుకుంటున్నావు అని చెప్పి ఒక మాట అన్నాడు. నేను ఇప్పుడు 25,000 ఇస్తాను కదా, 25 రూపాయలు కూడా ఇవ్వ, ఏం చేసుకుంటావు పో అన్నాడు. మీరు అలా అనడం భావ్యంగా లేదు అని నేను అన్నా. అయ్యా చెప్తున్నా కదా, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు. నేను అన్నా ఇక రోడ్డు మీద ఉద్యమం చేయాల్సి వస్తుంది అన్నా. ఏ చేసుకోపో అని బెదిరించాడు. ఇది మా మధ్యలో జరిగిన సన్నివేశం, సందర్భం మే 21, 2004. నేను ఆ కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చి నా జేబులో 2,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి మళ్ళీ పిలిచినప్పుడు రండమ్మని నేను ఆలోచించి వాళ్ళని పంపాను. నా మనసులో పడ్డది ఒక్క నసీమకే కాదు, ఈ రాష్ట్రంలో ఉండబడి ఏ పేద కుటుంబానికి ఏ అనారోగ్య సమస్య వచ్చినా, అది ఎంత భయంకరమైన వ్యాధి అయినా, ఎంత ఖర్చుతో కూడుకున్నదైనా, అది ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినా వాళ్ళకు ఉచితంగానే వైద్యం అందించే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి ఒక పథకాన్ని సాధించాలనే పట్టుదల పెరిగి ఈ రాష్ట్రంలో ఒక బలమైన ఉద్యమం నిర్మించాలనుకుని చెప్పి గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాల మీటింగ్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టా. ఇట్లనే ఆ మీటింగ్ వేదిక మీద అతిరథ మహారాజులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, అదే సమయంలో ఈటల రాజేందర్ గారు, డాక్టర్ ఏ చంద్రశేఖర్ మంత్రి, ఇట్లందరూ రాజకీయ నాయకులు, ఇటు డాక్టర్లు కూర్చోబెట్టారు. కానీ మీటింగ్ మొదలైన 10 నిమిషాల్లోనే అక్కడ గుండె జబ్బుతో బాధపడుతూ వచ్చిన పిల్లల్లో ఒక పిల్లోడు చచ్చిపోయాడు. గదే 4 కిలోలు ఇచ్చాడు. అంటే చంద్రబాబు నాయుడు 9 ఏళ్ల పాలనలో 4 కిలోలు, కాంగ్రెస్ ముగ్గురు ముఖ్యమంత్రుల పాలనలో 10 ఏళ్ల కాలంలో 4 కిలోలు. వీళ్ళిద్దరితో వీళ్ళతో పోల్చుకుంటే ఎన్టీ రామారావు బెటర్ కదా, 5 కిలోలు ఇచ్చేవాడు కదా. మరి ఇప్పుడు ఒకసారి మీ దృష్టి తీసుకొస్తున్నా నేను, 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు 4 కిలోలు ఇస్తే, 10 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు 4 కిలోలు వస్తే, మళ్ళీ వాళ్ళ 6 కిలోల బియ్యం అయింది అని అంటే అది రాజకీయ పార్టీలు మాట్లాడితే కాలే, MRPS పోరాటం చేస్తే 6 కిలోలు బియ్యం అయిపోయింది అనేసి మీరు మర్చిపోయారు.
సాక్ష్యం ఏంటిది? నేను ఒక రోజు 2013లో వృద్ధులు వితంతుల కోసం తిరుగుతున్న రోజుల్లో పెన్షన్ కోసం ఒక కుటుంబం రాయపర్తి మండలంలో కొత్తూరు అనే గ్రామంలో నాకు భోజనం పెడుతూ ఒక కుటుంబం మహిళలు, పేద మహిళలు నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు చాలా విషయాల మీద మాట్లాడుతున్నావు, పోరాటం చేస్తున్నావు, సాధిస్తున్నావు, ఈ తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగేటట్టు చూడన్నా, నెలకు ఐదుగురు ఇంట్లో 20 కిలోలు వస్తే నెలకు సరిపోతలేవు, మళ్ళీ అదే దొడ్డు బియ్యం బయట కొనాల్సి వస్తుంది, ఇక్కడ 1 రూపాయికి దొరికే బియ్యమే బయట 20-30 రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది, అదేదో బియ్యం కోట ప్రభుత్వమే పెంచిందనుకో బయట కొనడం తగ్గిపోతుంది కదా, అది మన పేద కుటుంబాలకు మేలు జరుగుతుంది కదా అని చెప్పి వాళ్ళు ఒక మాట చెప్పారు. నేను వాళ్ళకి మాట ఇచ్చాను. నేను ఆకలి బాధలు తెలిసిన కుటుంబం నుండి వచ్చాను కాబట్టి, నేను కూలి చేసే కుటుంబం నుండి వచ్చాను, కూలి చేసుకుని వచ్చాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి వాళ్ళకి మాట ఇచ్చాను. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను మాట ఇచ్చి, తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఆకలి కేకలు అనే ఒక పోరాటాన్ని మొదలు పెడితే ఆ పోరాట ఫలం ఇవాళ 4 కిలోలు పోయి 6 కిలోల కాడికి వచ్చేసింది. ఇది సరిగ్గా తెలంగాణ వచ్చేయడానికంటే ముందు తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని ఆకలి కేకలనే పోరాటం మొదలు పెడితే ఆ పోరాట ఫలితమే ఇవాళ 6 కిలోల బియ్యానికి దారితీసిందనే విషయం మీరు మర్చిపోదు. ఆనాడు నేను మాట్లాడిన వాయిస్ను టీవీ వాళ్ళు, ప్రధాన టీవీ వాళ్ళు ఏం ప్రచారం చేసినా చూడండి. ఒక విషయం, తెల్ల రేషన్ కార్డు మీద ఏమిస్తారు? బియ్యం ఇస్తారు. తెల్ల రేషన్ కార్డు మీద ఏమిస్తారు? చౌక డిపోలో బియ్యం ఇస్తారు. ఆ బియ్యం విషయం స్టోరీ చెప్తున్నా నేను. ఎన్టీ రామారావు కాలంలో ఎవరైనా పెద్దలుంటే ఆలోచించుకోండి. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఉండే, ఐదుగురున్న ఇంట్లో 25 కిలోలు వచ్చేది. కానీ ఎన్టీ రామారావు దిగిపోయినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక దాన్ని కిలో ఒకరికి 4 కిలోలు. ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేయమని నా మెడ మీద కత్తి పెడితే నేను ఎలా చేయించాలనుకున్నావు అన్నాడు. సార్, ఈ రోజు వేల మంది వచ్చిన మాట నిజమే. 2.5 నెలల క్రితము నసీం అనే ఒక పేద ముస్లిం బిడ్డను తీసుకొచ్చాను కదా, మన ఆ ఒక్క బిడ్డకు ఆ ఒక్క రోజు ఆ రోజు ఎందుకు చేయించలేదు అన్నాడు. ఏ నన్ను బెదిరిస్తున్నావా అన్నాడు. ఆనాడు కాదు ఈనాడు కాదు, నన్ను బెదిరించే పరిస్థితి నాకు లేదు. ఆనాడు ఒక బిడ్డ కోసం, ఇప్పుడు వేలాది మంది బిడ్డల కోసం నేను వచ్చాను. ఇప్పటికే ఒక బిడ్డ చనిపోయాడు. మీరు ఆలస్యం చేస్తే ఇంకా చాలా మంది బిడ్డలు చచ్చిపోతారు. నువ్వు ఆపరేషన్ చేయించాల్సిందే అని నేను. అయితే నువ్వు జాగ్రత్త అన్నాడు. ఏం సార్ జాగ్రత్త అంటున్నావు అని నేను అన్నాను.